But India is not a, మనం చెప్పుకోవచ్చు కదా, this is a Hindu nation అని చెప్పొచ్చు కదా. మనం ఎందుకు చెప్పం? మనం మన మూలాల్లో మతం అనేది ఒక విధానం అంతే. అందుకని మనం చెప్పాల్సిన అవసరం లేదు. అంటే ఈ సందర్భంగా ఒకటే ఉగ్రవాదులకి ఒకటే సందేశం, ఇది వరకు లాంటి భారతదేశం కాదు ఇది, కొత్త భారతదేశం ఇది. ఎందుకంటే మేము చాలాసార్లు విసిగిపోయి ఉన్నాం, అందరం బలంగా మాట్లాడాలి. అలాగే ఈ సందర్భంలో పోయిన ప్రాణాలని మనం ఎలాగ తిరిగి తీసుకురాలేము. పెద్ద ఎర్నింగ్ మెంబరు ఒక 50 లక్షల రూపాయలు ఆయన కుటుంబానికి అందజేస్తున్నారు. అది నాకు ఎప్పుడు డబ్బులు అనౌన్స్ చేయడం ఇబ్బందిగా ఉంటుంది. దేనికంటే మనిషి ప్రాణాలకు విలువ కట్టడం నాకు ఇష్టం ఉండదు. కానీ కొన్ని సందర్భాల్లో మేము ఉన్నాం, మేము మీతో ఉన్నాం. ఏదో ఈరోజు ఒక 50 లక్షలు ఇచ్చి మిమ్మల్ని వదిలేయటం కాదు. మీకు ఏ కష్టం ఉన్నా సరే నన్ను వాళ్ళకి మన పేషెంట్ నెంబర్స్ కూడా ఇచ్చాను. Any time you can reach out, మీకు ఏది అవసరం ఉన్నా. ఎందుకంటే అంటే చెప్పి రావు ఉపద్రవాలు. అంటే నాకు ఏమనిపించిందంటే politics లో రాకముందు రిస్క్ అది ఇది అనుకుంటే నేను అనుకునేవాడిని, సింపుల్గా రోడ్డు మీద వెళ్తుంటే కూడా చచ్చిపోవచ్చు కదా. As well as you embrace an ideology. ఒక కార్ యాక్సిడెంట్లో చిక్కుకుంటే పక్కన ఉన్న ఒక బిడ్డ చనిపోయింది, ఇంకో పక్కన ఉన్న బిడ్డ ఒక మొత్తం కాళ్ళు చేతులు మొత్తం కాలిపోయినాయి. వీడికేమో లోపలికి అంతా ఈ కొంత పోతున్నట్టు కళ్ళు వస్తాయంట, సైకాలజిస్ట్ చూపిస్తున్నారు ఇప్పుడు. అలాంటిది మధుసూదన్ గారి పిల్లల్ని చనిపోయి నిన్ను కుటుంబానికి, వారి కుటుంబాన్ని, వారి అందరి కుటుంబాలకి దాదాపు మీకు అంటే మన ఇలాంటి 26 మందిలో ఒకళ్ళు ఇందోర్ నుంచి సుశీల్ నత్యాల్, హేమంత్ సుహాస్ జోషి ముంబై, వినయ్ నర్వాల్ హర్యానా, అతుల్ శ్రీకాంత్ మోని మహారాష్ట్ర, నీరజ్ ఉద్వాని ఉత్తరాఖండ్, బిథున్ అధికారి కోల్కతా, సుదీప్ నెపోనే నేపాల్, శుభం ద్వివేది కాన్పూర్, ప్రశాంత్ కుమార్ సత్పతి ఒడిషా, మనీష్ రంజన్ బంగాల్, ఎన్ రామచంద్ర కేరళ, సంజయ్ లక్ష్మణ్ లాలి థానే, సయ్యద్ ఆదిల్ హుసేన్ షా పెహల్గామ్, ఇందాక చెప్పిన గుర్రం ఇచ్చే వ్యక్తి.
Arunachal Pradesh, Shailesh Bhai M H Himmat Bhai Kalatia, Gujarat. 26 మంది మృతులకి, ఉగ్రవాదుల తుపాకులకి, బుల్లెట్కి బలైన వ్యక్తులందరికీ కూడా మరోమారు మా జనసేన తరపు నుంచి, మనందరి తరపు నుంచి హృదయపూర్వకంగా సంతాపాన్ని తెలియజేస్తూ, మనందరి సంతాపాన్ని తెలియజేస్తూ, మరోమారు మధుసూదన్ రావు గారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేసి, కానీ స్థానిక సంస్థల చైర్మన్లు కావచ్చు, మెంబర్స్ కావచ్చు, అందరికీ, జన సైనికులకి, వీర మహిళలకి ప్రత్యేకించి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. జై జోహార్, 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 జై.